అమ్మతో పంచుకోలేనివి, నాన్నతో చెప్పుకోలేనివి, సోదరుడు సోదరితో మాట్లాడలేనివి ఏవైనా సరే ఈ ఒక వ్యక్తితో మాత్రం నిర్మోహమాటంగా మాట్లాడేస్తారు. మొహమాటాలకు అస్సలు తావుండదు. అతడే ఫ్రెండ్. ఏ సమయంలోనైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా అండగా ఉండేవాడే నిజమైన స్నేహితుడు. నమ్మి దోచుకునే వారికంటే నిజాయితీగా మసులుకునే ఫ్రెండ్ ఒక్కరున్నా చాలనుకునేవారు చాలా మంది. మెగా డాటర్ నిహారికకు అలా చెప్పుకునే స్నేహితులు ముగ్గురున్నారు. వారే వితికా షేరు, మహాతల్లి జాహ్నవి, అంబటి భార్గవి. ఈ నలుగురు కలిశారంటే ప్రపంచాన్నే మర్చిపోతారు. తాజాగా వితికా షేరు నిహారికకు పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. తన కోసం ఏం చేయాలా అని ఆలోచించక ఓ మంచి ఐడియా తట్టింది. నిహారిక పాటరీ స్టూడియోను అందంగా మార్చేసింది. భార్గవితో కలిసి ఆ పాటరీ గదిలోని ఓ గోడకు రంగు వేసింది. తరువాత అక్కడున్న వస్తువులన్నీ కొన్ని తీసేయించి అందంగా సర్దింది. కొన్ని పూల మొక్కల్ని కూడా గదిలో అలంకరించింది. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర విషయం చెప్పింది. నిహారిక నేను ఒకే టీచర్ దగ్గర పాటరీ నేర్చుకున్నాం. మేము ఫ్రెండ్స్ అయ్యాక ఈ విషయం తెలుసుకున్నాం. నాకు కుమ్మరి పనిలో బేసిక్స్ మాత్రమే వచ్చు, కానీ నిహారిక, భార్గవి డిగ్రీలు చేసేశారు అని చెప్పుకొచ్చింది. ఈ మేకోవర్ అంతా నిహారికకు తెలియకుండా చేసింది. తీరా ఆ పాటరీ స్టూడియోకి వచ్చిన నిహారిక తన గదిని అంత అందంగా మార్చిన వితికను ముద్దులతో ముంచెత్తింది. వితిక చేసిన పనిని మెచ్చుకుంటూ నిహారిక సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. నీకు నీ ప్రేమకు ఏ దిష్టి తగలకూడదు. తన ప్రేమను కాదనడం కష్టం అన్నంతగా ప్రేమిస్తుంది. నా జీవితాన్ని అందంగా మార్చినందుకు thank you. నేను ఇంటికి తిరిగి వచ్చినప్పుడు కాస్తంత బాధలో ఉన్నాను. కానీ నువ్వు చేసిన పని చూశాక నాపై కురిపిస్తున్న ప్రేమకు ముగ్ధురాలైపోయాను. నువ్వెప్పుడు నీ చుట్టూ ఉండే జనాల్ని ఎంతో స్పెషల్గా ఫీల్ అయ్యేలా చేస్తావు. చెప్పలేనంత ప్రేమ కురిపిస్తావు. దీన్ని నేను గ్రాంటెడ్గా తీసుకోను. నా జీవితంలోకి వచ్చిన నిన్ను అనునిత్యం ప్రేమిస్తూనే ఉంటాను. I love you baby అని రాసుకొచ్చింది. ఇది చూసిన అభిమానులు వితికా లాంటి ఫ్రెండ్ దొరకడం అదృష్టమని కామెంట్లు చేస్తున్నారు.